అవని వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. ఇంతలో కిటికీలో నుంచి పొగొస్తుంది. దాన్ని చూసి అవని చాలా కోపంగా కిటికీ దగ్గర నిలబడి అవతల ఉన్న వ్యక్తికి వినిపించేలాగా అరుస్తూ ఉంటుంది. ఆ అవతల ఉన్న వ్యక్తి ఎవరో కాదు, anamika. వాళ్ళిద్దరూ కూడా తోటికోడళ్ళైనా ఒకరు పెద్ద భవనంలో, ఒకరు చిన్న పూరిగుడిసెలో ఎందుకుంటున్నారు? అసలు ఈ పొగకి కారణమేంటో తెలుసుకుందాం. అది దక్షిణాపల్లి అనే ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో శారదా ప్రసాదుల కుటుంబం ఉంది. వాళ్ళకి ఇద్దరు కొడుకులు. వాళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి. వాళ్లకు తెలిసిన పనులు చేసుకుంటూ వాళ్ళంతా సంతోషంగా ఉంటారు. అయితే అవని మాత్రం ఆ ఇంట్లో ఉండటానికి అసలు ఏమాత్రం ఇష్టపడేది కాదు. అదే విషయాన్ని తన భర్త సురేష్తో ఎప్పుడూ చెబుతూ ఉండేది.
ఎవండి, ఎంతకాలమని ఇలా మనం చిన్నింట్లో ఉంటాం చెప్పండి. నాకంటూ కొన్ని కలలున్నాయి. పెద్ద బంగ్లా, ఇంటి ముందు రెండు కార్లు, ఒంటి నిండా నగలు. మనం చూస్తే అమ్మో ఎంత డబ్బున్న వాళ్ళని మనల్ని పొగుడుతూ ఉండాలి.
అలా ఉండాలంటే నేను ఉద్యోగం మానేసి ఏదైనా బ్యాంకుకి కన్నం వెయ్యాలి.
నేనేమి మీతో పరాచకాలు ఆడడం లేదు. నాకు ఇలాగే ఉండాలనుంది. నీ వల్ల కాకపోతే చెప్పండి, మా పుట్టింటోళ్ళ దగ్గర నుంచి డబ్బు తెచ్చుకొని ఆ లగ్జరీ లైఫ్ని అనుభవిస్తాను.
ఆ మాటలకి సురేష్ నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు చావు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మాటలన్నీ anamika ఉంటుంది. అదే విషయాన్ని శారదతో చెప్తుంది.
ఇది మన కుటుంబాన్ని వేరుపరచడానికి చూస్తుంది. తులసివనంలో గంజాయి మొక్కలాగా తయారైంది ఇది. ఏం చేస్తాం, మన కర్మ. సర్లే గాని దాన్ని ఈరోజు వంట వండమని చెప్పు. అమ్మో నేను చెప్పను అత్తయ్య, నేను గనక ఆమెకి ఈ విషయం చెప్తే నా మీద ఒంటికాలతో తగాదాకొచ్చేస్తుంది. మీరే చెప్పుకోండి.
శారద సరే అని చెప్పి అవని దగ్గరకు వెళ్తుంది.
అవనే, ఈరోజు anamika నేను పని మీద బయటికి వెళ్తున్నాము, వచ్చేలోపు అందరికి వంట సిద్ధం చేయి. అత్తయ్య, ఈరోజు వంట నేను గ్యాస్ మీద చేస్తాను. పొయ్యి మీద చేస్తే కళ్ళు మంటలు పుడుతూ ఉంటాయి, నేను అసలు చేయను. పైగా వేసవకాలం, చెమటలు కక్కుతూ ఆ పొయ్యి సక్కి నేను అస్సలు ఉండలేను. మేం కూడా ప్రతిరోజు మరి ఎండలోనేగా వంటలు చేస్తున్నాము. రోజు వంట చేసి మా పరిస్థితి ఏంటి? మేం కూడా రోజు అలాగే వంట చేస్తున్నాం. నువ్వేమో ఆకాశం నుంచి దిగిరాలేదు కదమ్మా, చెప్పింది చెయ్యి.
అంటూ శారద వెళ్ళిపోతుంది. కొంత సమయం తర్వాత anamika శారద బయటకు వెళ్తారు. అవని పొయ్యి మీద వంట చేస్తూ చాలా ఇబ్బంది పడుతూ అత్తగారిని తిట్టుకుంటూ ఉంటుంది.
మా అత్త పిచ్చిది, అందుకే గ్యాస్ అసలు వాడదు. కట్టెలు పొయ్యి అయితే ఉచితంగా కట్టెలు వస్తాయి కదా, అందుకే ఇలా ఇబ్బంది పెడుతూ ఉంటది. అసలు ఈ ఎండ ఏమో మండిపోతుంది, తలంతా పేలిపోతుంది, వేడైపోతుంది, ఓ పక్కేమో చెమటలు. ఇక ఈ ఇంట్లో చాలా కష్టపడ్డం నా వల్ల కాదు. మా అమ్మ నన్ను పిలిచి ఏదో ఒక పరిష్కారం ఆలోచించుకోవాలి.
అని అనుకుని తల్లిదండ్రుల్ని రమ్మని పిలుస్తుంది. వాళ్ళు ఆ విషయమేంటో తెలుసుకోవాలని హడావిడిగా అక్కడికొస్తారు. ఇంట్లో అవని ఒక్కతే ఉంటుంది. అవని తల్లిదండ్రుల్ని చూసి ఏడుస్తూ
ఏదో మంచి కుటుంబం అని ఇచ్చారు. నాకు అసలు ఇక్కడ ఉండడం ఇష్టమే లేదు. నా చేత వీళ్ళు ఎలాంటి పనులు చేపిస్తున్నారో తెలుసా
అంటూ ఉన్నవి లేనివి కల్పించి చెప్తుంది. ఆ మాటలు విని వాళ్ళు చాలా కోపంగా, మీ అత్తగారు వస్తారుగా అప్పుడు మాట్లాడదాము, మీ ఆయనకి కూడా ఫోన్ చేసి రమ్మని చెప్పు అంటారు. అందుకు ఆమె సరే అంటుంది. ఇక కొంత సమయానికి ఇంట్లో వాళ్ళందరూ కూడా సమావేశమవుతారు. చూడండి, మా అమ్మాయిని మేము అల్లారు ముద్దుగా పెంచుకున్నాం. ఏదో మంచి కుటుంబం కదా అని మీకు ఆస్తులు లేకపోయినా ఈ ఇంటికి కోడలిగా పంపించాం. కాని మా అమ్మాయిని పొయ్యి దగ్గర కూర్చోబెట్టి వంటలు చేయించటం, ఇస్త్రీ పెట్టి పాడైపోయిందని ఇత్తడి చెంబుతో బట్టలు ఇస్త్రీ చేయమని చెప్పటం, ఇంకా చాలా చాలా చెప్పింది. అవన్నీ వింటుంటే మీకంటే కటిక పేదరికంలో ఉన్నవాళ్లే నయం అనిపిస్తుంది. ఆ మాటలు విన్న శారద
మీ అమ్మాయి ఉన్నవి లేనివన్నీ కలిపి చెప్పిందండి. నేను వంట కేవలం కట్లు పొయ్యి మీద మాత్రమే చేయమని చెప్పా. ఎందుకంటే కట్లు పొయ్యి మీద వంట ఆరోగ్యానికి మంచిదని. అంతేగాని మరొక ఉద్దేశమే మాకు లేదండి. మీరెన్నైనా చెప్పండి, మా అమ్మాయి ఇంట్లో ఉండడం అయితే అసలు ఇష్టం లేదు. మీ ఇంటి పక్కనున్న బంగ్లాని అద్దెకి తీసుకుని ఉండమని చెప్పండి. మొగుడు పిల్లలిద్దరూ సంతోషంగా ఉంటారు. పైగా అద్దెకి ఇవ్వబడిన బోర్డు కూడా పెట్టారు కదా.
ఆ మాటలకి శారద వాళ్ళు ఏమీ మాట్లాడకుండా ఉంటారు. శారద సురేష్ వైపు చూస్తుంది. సురేష్ కూడా ఏమీ మాట్లాడకుండా తలదించుకుంటాడు. చూడండి, మేమందరం ఉమ్మడి కుటుంబంగా ఒకచోట ఉండాలని అనుకుంటున్నాం. కానీ అది మీ అమ్మాయికి ఇబ్బందిగా ఉంటే మీరనుకున్నట్టుగానే ఆ ఇంటిని అద్దెకు తీసుకోమని చెప్పండి. కానీ అద్దెకు చాలా డబ్బులవుతాయి. అది సురేష్కి ఇబ్బంది అవుతుంది. అన్నయ్య సరిగా చెప్పాడు. అద్దె డబ్బులు పదివేల రూపాయలు కట్టాలంటే చాలా కష్టం. ఆ మాటలు విన్న అవని తల్లిదండ్రులు, మా అమ్మాయి కంటే మాకు ఏదీ ఎక్కువ కాదు, మా ఇంటిని అమ్మైనా సరే ఆ బంగళాని కొంటాము అంటారు. మేం కూడా ఇక్కడే ఉంటాము, దానికి మీకిష్టమేనా అని చెప్తారు. అందుకు వాళ్ళందరూ మీ ఇష్టమని సమాధానం చెప్తారు. కొన్ని రోజుల్లోనే ఆ బంగళాన్ని వాళ్ళు కొనటం, కొత్త కాపురాన్ని అందులో పెట్టడం జరుగుతుంది. అయితే అవని ఆ వంటగదిలో వంట చేస్తున్న ప్రతిరోజు కూడా వంటగదిలోకి పొగొచ్చి ఆమెను చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆ విషయం గురించి అవని చెప్పాలని చూస్తుంది గాని చెప్పలేకపోతూ ఉంటుంది. ఒకరోజు అవని ఆ పొగకి తట్టుకోలేక కిటికీ దగ్గర నిలబడి
అమ్మా anamika, నీకు నీ పొయ్యికొక పెద్ద దండం. నీకు నేను వంట చేసేటప్పుడే వంట గుర్తుకొస్తుందా? నేను చేసుకున్న తర్వాత నువ్వు చేసుకోలేవా? నా మొగుడంటే ఆఫీస్కి వెళ్ళాలి కనుక పొద్దున్నే వంట చేయాల్సి వస్తుంది. నీ మొగుడు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు కదా, ఇంట్లోనే ఉండి వర్క్ చేసుకోవచ్చు కదా. అలాంటప్పుడు వంట కొంచెం ఆలస్యమైతే ఏమవుతుందంట? ప్రతిరోజు నా ప్రాణాలు తీస్తున్నావు నువ్వు. ఆ ఇంట్లో ఉంటే అక్కడ సుఖం లేదు, ఈ ఇంటికి వచ్చినా ఇక్కడ నాకు సుఖం లేదు.
అంటూ పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. అనామికకేమో ఏం మాట్లాడాలో అసలు అర్థం కావటం లేదు.
ఇంతలో అత్తగారు అక్కడికి వస్తారు.
చూడు, మా ఇంట్లో గ్యాస్ అయిపోయి వారం అవుతుంది. మా ఇంటి పరిస్థితి ఇప్పుడు బాగోలేదు. అందుకే ఇట్ట కట్టెల పొయ్యి మీద వండుతుంది. నువ్వు మా పేదరికాన్ని ఎక్కిరించాల్సిన అవసరం ఏమీ లేదులే.
ఆ మాటలన్నీ అవని తల్లి శాంతమ్మ వింటుంది. చాలా కోపంగా అందరూ బయటకొస్తారు. రెండు కుటుంబాలు కూడా గొడవ పడుతూ ఉంటాయి. ఆడవాళ్లైతే జుట్లు పట్టుకొని కొట్టుకునేదాకా వస్తారు. మగవాళ్ళేమి చేయాలో అర్థం కాక వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. ఏదో ఒక రకంగా వాళ్ళ గొడవైతే ఆగుతుంది.
నన్ను కొట్టి చిత్రవద చేస్తున్నారని పోలీస్ కేసు పెడతాను. ప్రతిరోజు ఇలా మంటలు మండించి వాతావరణం కాలుష్యం చేస్తున్నారని కేసు గనక పెడితే మిమ్మల్ని అందరినీ తీసుకెళ్లి జైల్లో పెడేస్తారు. ఈరోజు అదే పనిచేస్తాను.
ఆ మాటలు సురేష్కి బాగా కోపాన్ని తెప్పిస్తాయి. వెంటనే సురేష్ కోపంగా అవనిని కొడతాడు. ఈ దెబ్బ నీకు వేరే ఇల్లు మారుతున్నావని చెప్పినప్పుడే పడాల్సింది. నేను చాలా పెద్ద తప్పు చేశాను. మా అమ్మ వాళ్ళని జైలుకి పంపిస్తానంటున్నావా? నీలాంటిది నాకస్సలొద్దు. నేను నీకు విడాకులు ఇస్తాను. నేను ఇంకో పెళ్లి చేసుకుంటాను
వద్దండి, నన్ను క్షమించండి. నేను పెద్ద తప్పు చేశాను. నన్ను వదిలి వెళ్ళకండి. నాకు విడాకులు ఇవ్వకండి. మీకు పుణ్యం ఉంటుందండి
అంటూ పెద్ద పెద్దగా ఏడుస్తూ ఒక్కసారిగా నిద్రలేస్తుంది అవని.
వామ్మో, ఇదంతా కల, నిజమనుకున్నాను. ఏదేమైనా మా అత్తగారి కుటుంబంతో జాగ్రత్తగా ఉండాలి. నా కిచెన్లోకి పోగొచ్చినా సరే వాళ్లతో మాత్రం గొడవ అస్సలు పెట్టుకోకూడదు
అంటూ వెళ్ళి వంట చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి anamika వస్తుంది. వంటగదిలో ఉన్న అవని దగ్గరకు వెళ్తుంది. అవని అనామికాని చూసి ఆశ్చర్యపోతుంది.
ఏంటక్కా దారి తప్పొచ్చో? మన ఇంటి పరిస్థితి అసలు బాగోలేదవని. ఇంట్లో గ్యాస్ అయిపోయింది. ఉప్పు, పప్పు, కారం, చింతపండు ఏమీ లేవు. రెండు రోజుల నుంచి అందరం పస్తులుంటున్నాం.
ఆ మాటలు విన్న అవని
మరి రోజు పొయ్యి వెలిగిస్తూనే ఉన్నావు కదక్కా. ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళకి మన విషయాలు తెలియకూడదని అలా చేస్తున్నాను. కొంచెం ఈ ఒక్కరోజుకి అందరికీ అన్నం వండిస్తావా?
ఆ మాటలు విని అవని చాలా బాధపడుతుంది.
ఒక్కరోజు ఏంటక్కా, ఎన్ని రోజులైనా వండిస్తాను
అంటూ చకచక వంట సిద్ధం చేస్తూ ఉంటుంది. anamika కూడా ఆమెకు సహాయం చేస్తూ ఉంటుంది. అప్పుడు anamika
ఈ kitchen చాలా బాగుంది, చాలా విశాలంగా కూడా ఉంది. పైగా మనకి ఏది కావాలన్నా అన్నీ అందుబాటులో ఉన్నాయి. పంచదారకి ఉప్పుకి తారుమారవ్వాల్సిన పనిలేదు. గ్యాస్ పొయ్యి మీద నాలుగు రకాల వంటలు చేసుకోవడానికి మీకు నాలుగు పొయ్యిలున్నాయి. కట్టెల పొయ్యిలాగా కళ్ళు మండవు. ఎండలో కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ఏదేమైనా నువ్వు చాలా తెలివైన దానివవని, అందుకే ఆ పేదరికం నుంచి బయటపడ్డావు. చూడండక్క, మిమ్మల్ని అలా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. పై పోర్షన్ ఖాళీగానే ఉంది కదా, మీరందరూ పైకి వెళ్ళొచ్చు కదా, అందరం కలిసి సంతోషంగా ఉండొచ్చు కదా. ఎందుకు అత్తగారు అలా ఆలోచించరు? నువ్వైనా చెప్పక్క, ఇంట్లో అందరం సంతోషంగా ఉందాం.
అని అంటుంది అవని. అందుకు anamika కూడా సరే అంటుంది.
అదే విషయాన్ని వాళ్లకు చెప్పాలని భోజనం తీసుకెళ్లి వాళ్ళకు అందిస్తుంది. వాళ్ళందరూ కూడా భోజనం చేస్తారు. ఇక జరిగిన విషయం తెలుసుకున్న తర్వాత శారద ఇలా అంటుంది.
చూడండమ్మా, మేమైతే ఎక్కడికే రాం, ఇక్కడే ఉంటాం. నువ్వు రమేష్ ఇద్దరు కూడా ఆ ఇంటికి వెళ్ళిపోండి. మీరు సంతోషంగా ఉండటమేగా మాకు కావాలి. ఇక మీదట మేమేదైనా వ్యాపారం చేసుకుని బతుకుతాం. మేం చేసిన అప్పులు కట్టడం వల్లే కదా మీరు కూడా మాకులాగా పస్తులు ఉండాల్సిన వస్తుంది. మీ పాటికి మీరు వెళ్ళిపోండి. ఇక భోజనం సంగతి వస్తే మీరేమిచ్చినా మేము తీసుకుంటాం.
ఆ మాటలకి అనామికకి బాధ కలుగుతుంది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఆ ఇంటికి వెళ్లాల్సి వస్తుంది. అక్కడ anamika సంతోషంగా ఉంటుంది. పాత kitchen కష్టాలు అస్సలుండవు. సంతోషంగా ఉంటుంది. తోటికోడలిద్దరూ ఆనందంగా ఉంటూ వాళ్ళ అత్తామామకి కావాల్సిన వాటిని అందిస్తూ వాళ్ళకి కొంత డబ్బు సహాయం చేస్తూ సంతోషంగా ఉంటారు. వాళ్ళు కూడా చిన్న బడ్డీ కొట్టు వ్యాపారం చేసుకుంటూ ఆనందంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అత్తగారు శారద ఆరోగ్యం బాగోక హాస్పిటల్లో ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత ఆమె ఆరోగ్యం మెరుగుపడి ఇంటికి తిరిగొస్తుంది. కానీ డాక్టర్లు ఆమెను ఎక్కువగా పనిచేయొద్దని చెప్పటంతో శారద భర్త ప్రసాద్ ఒక పని మనిషిని ఏర్పాటు చేస్తాడు. ఆమె రోజూ పనంతా అయిపోయిన తర్వాత శారద దగ్గర కూర్చుని మాట్లాడుతూ ఉంటుంది.
ఏంటనమ్మా ఈ మధ్య అసలు ఎవరు కూడా గొడవలు పడట్లేదు. గొడవలు లేకుండా జీవితం ఉంటే అసలు బాగోదు కదా. నేను ఎప్పుడు అనుకుంటాను బాగా గొడవలుండే ఇంట్లోకి పని మనిషిగా వెళ్ళాలని.
ఆ మాటలు విని శారద చాలా ఆశ్చర్యంగా చాలా చిరాగ్గా ఇలా అంటుంది.
ఎవరైనా ప్రశాంతంగా ఉండే ఇంట్లో ఉండాలని కోరుకుంటారు గాని గొడవలుగా ఉండే ఇంట్లో ఉండాలని కోరుకునే మొదటి వ్యక్తి నిన్నే చూస్తున్నానే. ఇంకో విషయం చెప్పనమ్మా, నా మొగుడు నాతో గొడవ పడడం లేదని విడాకులు ఇస్తానని చెప్పాను. ఆ రోజు నుంచి మా ఆయన నన్ను రోజు తిడతానే ఉన్నాడు. నేను కూడా ఆయన తిడతానే ఉన్నాను. నీకు అదేం ఆనందమే, నీలాంటి దాన్ని నేను ఎప్పుడు చూడలేదమ్మా. చాలా విచిత్రంగా ఉన్నావు నువ్వు.
అందుకు కాంతం పెద్దగా నవ్వుకుంటుంది. ఇంతలో ఒక జేసీబీ శబ్దం వినపడుతుంది. జేసీబీ అత్తగారి ఇంటి ముందున్న ఖాళీ స్థలాన్ని శుభ్రం చేస్తూ ఉంటుంది. ఆ శబ్దానికి శారద,
ఓసే కాంతం, ఏదో ఇంటి ముందు శబ్దం చేస్తుంది చూసిరాపో.
కాంతం సరే అని చెప్పి ఇంటి ముందుకు వెళ్ళి చూస్తుంది. అక్కడ జేసీబీ శుభ్రం చేస్తూ ఉండటం చూసి అక్కడికి వెళ్ళి విషయం ఏంటో కనుక్కుంటుంది. విషయం తెలుసుకుని సరాసరి అత్తగారి దగ్గరికి వస్తుంది.
ఏమి లేదమ్మగారు, మీ ఇంటి ముందు ఖాళీ స్థలం ఉంది కదూ, ఆ స్థలం ఎవరో కొనుగోలు చేసి పెద్ద ఇల్లు కడుతున్నారట. అంత పెద్ద స్థలం ఎవరు కొన్నారు? అంత పెద్ద స్థలంలో అంత ఇల్లు కట్టడం అంటే మాటలు కాదు, బాగా డబ్బున్నాళ్లే కడతారు. నిజమేనమ్మా, నాకు కూడా ఖచ్చితంగా పని దొరుకుతుంది. మీ ఇంట్లో ఆ ఇంట్లో రెండిళ్లలో పని చేసుకుంటే డబ్బులు ఎక్కువ వస్తాయి. అక్కడైనా గొడవలుంటే బాగుండు.
ఓసే కాంతం, ఇక ఈ రోజు నువ్వు వెళ్ళి రేపు తొందరగా వచ్చి, రేపు తొందరగా రాకపోతే నీ పని చెప్తా.
కాంతం వస్తానమ్మా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ ఖాళీ స్థలం శుభ్రం చేయటం పూర్తవుతుంది. రోజులు గడుస్తూ ఉండగానే ఇల్లు కూడా కడతారు. ఆ ఇల్లు అద్దాలతో మిలమిలా మెరిసిపోతూ ఉంటుంది. శారద ఆ ఇంటిని చూసి
ఇంటి ఓనర్ ఎవరో గాని ఒక్కసారైనా చూడాలని ఆశగా ఉంది. అట్టాంటాలతో పరిచయం పెంచుకుంటే మనకే గౌరవం పెరుగుద్ది
అని ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ అక్కడికి ఎవరో వచ్చి వెళ్ళిపోతారు. గృహప్రవేశం కూడా పూర్తయిపోతుంది. గృహప్రవేశం పూర్తయిన తర్వాత నుంచి కొన్ని రోజులు ఎవ్వరూ అక్కడికి రారు. ఆ తర్వాత ఒక కుటుంబం అక్కడికి వస్తుంది. మహేష్ శాంతిల కుటుంబం. వాళ్ళని చూసిన అత్తగారు
మీరేనా ఓనర్లో?
అని అడుగుతుంది. అందుకు వాళ్ళు, మేం ఓనర్లు కాదు, వేరే వాళ్ళున్నారు, మేం పై పోర్షన్లో అద్దెకొచ్చాము, వాళ్ళు కొన్ని రోజుల్లోనే కింద పోర్షన్కి వస్తారంట అని చెప్తారు.
అవునా, సర్లేండి, మేము ఎదురింట్లో ఉంటాము. ఏదైనా అవసరం అయితే చెప్పండి. మీకు పని మనిషి కావాలన్నా కూడా చెప్పండి.
పర్వాలేదండి, మాకు పని చేయటానికి ఈరోజు పని మనిషి వస్తానని చెప్పింది. ఇంకేమైనా అవసరమైతే ఖచ్చితంగా మీతో చెప్తాం. అందుకు శారద నవ్వుతూ సమాధానం చెప్తుంది. ఆ తర్వాత శారద ఆ ఇంటి రెంట్ గురించి అడుగుతుంది.
రెండు చాలా తక్కువే అండి, కేవలం ఆరు వేలు మాత్రమే.
ఆ మాట వినగానే శారద ఆశ్చర్యపోతుంది.
ఏంటి ఇంత పెద్ద అద్దాల మేడ కేవలం ఆరు వేల రూపాయలా? మీ ఓనర్ నిజంగా చాలా మంచోళ్ళలాగున్నారు. అవునండి, వాళ్ళు చాలా కష్టపడి పైకొచ్చినోళ్ళు. వాళ్ళకి డబ్బు విలువ, మనిషి యొక్క కష్టం విలువ తెలుసు. అందుకే మాకు చాలా తక్కువకి అద్దెకిచ్చారు. ఎవరో వాళ్ళు చాలా మంచోళ్ళలాగున్నారు.
అని మాట్లాడుతూ ఉండగానే anamika అక్కడికి వస్తుంది. anamika ని చూసిన శారద
మీ పని మనిషి వస్తున్నట్టుంది, నేను వెళ్తున్నాను.
అని అక్కడి నుంచి వెళ్తుంది. మహేష్ వాళ్ళు శారదని పిలుస్తూ ఉంటారు. కానీ ఆమె నేను వెళ్తున్నాను, మళ్ళీ వచ్చి మాట్లాడతానులేండి అంటూ చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక మహేష్ శాంతిలతో కలిసి anamika ఇంట్లోకి వెళ్తుంది. ఇక శారద చాలా కోపంగా అటు ఇటు తిరుగుతున్న సమయంలో కాంతం అక్కడికి వస్తుంది.
బోన్లో పడ్డ ఎలకలాగా అటు ఇటు తిరుగుతున్నారండి, ఏం జరిగింది? నాకేం జరగలేదు గాని నీకే నష్టం జరిగింది. నా కోళ్ళ anamika ఉంది కదా, అదే మా పెద్ద కొడుకు ఒక పేదింటి అమ్మాయిని చేసుకున్నాడు కదా, అది నీ పోస్ట్కి ఎసరబెట్టింది. ఏంటమ్మా సరిగ్గా చెప్పండి, నాకు అర్థం అవ్వట్లేదు. అబ్బా, ఎదురుగా ఇంట్లోకి అద్దెకు కుటుంబం వచ్చింది. వాళ్ళింట్లో పని మనిషిగా anamika పనిచేస్తుంది. పోనీలే అమ్మగారు, అమ్మాయి కూడా బతకాలిగా. అవునులే పాపం, నాలుగేళ్లలో పని చేస్తేనే బతుకుద్ది. మా వాడికి ఉద్యోగం కూడా లేదుగా, అందుకిట్ట కష్టపడుతున్నట్టుంది. అయినా వాడికి అసలు కర్మ ఏంటో నా మాట విన్నట్లయితే బాగా డబ్బున్న అమ్మాయితో పెళ్లి చేసేదాన్ని. వచ్చిన కట్నం డబ్బులతో మంచి బిజినెస్ పెట్టుకుని సంతోషంగా ఉండేవాళ్ళు.
ఆ మాటలకి కాంతం ఏమీ మాట్లాడకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. చాలా సమయం తర్వాత కాంతం అక్కడి నుంచి బయటకొచ్చేస్తుంది. అప్పుడే ఎదురింట్లో ఉన్న శాంతి ఆమెను పిలుస్తుంది. కాంతం ఆమె దగ్గరికి వెళ్తుంది.
ఏంటమ్మా పిలిచారు? ఏమీ లేదమ్మా, మా దగ్గర పనిచేసే పని మనిషి మానేసింది. ఈ రోజు నుంచి మీరు పనిలో చేరగలరా? ఎందుకు చేరనమ్మా, పదండే, మీ ఇంటిని నా ఇంట్లాగా చూసుకుంటాను
అని తనతో పాటు ఇంట్లోకి వెళ్తుంది. ఇంట్లో ఉన్న అనామికాని చూసి,
ఏంటమ్మా పని మనిషి ఇక్కడే ఉంది కదా, పని మనిషి రావట్లేదని అంటున్నారు. అన్నమిక గారు మీరింట్లో పనిచేయడం లేదా అండి?
ఆ మాటలు వినగానే వాళ్ళిద్దరూ చాలా ఆశ్చర్యపోతారు.
కాంతం, ఇప్పుడు నేను పని చేయడానికి వెళ్ళడం లేదు. మా ఆయనకి మంచి ఉద్యోగం వచ్చింది. కొంత డబ్బుతో వ్యాపారం మొదలుపెట్టాం. వ్యాపారం బాగా సక్సెస్ అవ్వడంతో ఇప్పుడు బాగానే ఉంటున్నాం. ఇంకా ఇళ్లలో పనికి వెళ్ళడం లేదు. నిజానికి ఇక్కడికే పని కోసం వచ్చాను, కానీ వీళ్ళు నన్ను పనిలో పెట్టుకోవట్లేదు. ఇంకా పనిలో ఎందుకులే అమ్మా, ఇప్పుడు బాగానే సంపాదించుకుంటున్నారుగా. మీ ఆయనకు కూడా ఉద్యోగం వచ్చింది, అటంటప్పుడు ఎందుకు పనికి వెళ్ళడం చెప్పండి.
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా, అసలు మీ ఇద్దరూ ఇలా ఎందుకు మాట్లాడుకుంటున్నారో నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు.
ఇందులో అర్థం కాపోవడానికి ఏముందండి, మీ ఇంటి ఎదురుగా ఉన్నది మా అత్త వాళ్ళ ఇల్లు. నా భర్త రమేష్ది నాది ప్రేమ వివాహం. అందుకే మాకు డబ్బు లేదని మా అత్తగారు మమ్మల్ని ఇంట్లోకి రానివ్వట్లేదు. మేం బయటికెళ్ళి వేరే కాపురం పెట్టుకున్నాం. అతను ఉద్యోగం లేని సమయంలో నేను ఇళ్లలో పనులకు వెళ్లేదాన్ని. అలా నాకు ఈ కాంతం పరిచయం అయింది
అంటూ anamika జరిగిన విషయం మొత్తం చెప్తుంది. అది విన్న శాంతి,
మీరు చాలా కష్టపడ్డారు కనుక ఇప్పుడు ఇంత పెద్ద బిల్డింగ్ కట్టి అద్దెకిచ్చారు.
ఆ మాట వినగానే కాంతం ఆశ్చర్యపోతుంది.
ఏంటి ఈ బిల్డింగ్ anamika వాళ్ళదా?
అందుకు శాంతి అవును అని సమాధానం చెప్తుంది.
anamika అమ్మాయి గురు, ఇప్పుడు మీరు మీ అత్తల కంటే బాగా డబ్బున్నోళ్ళు. ఇప్పుడు మీ అత్తగారు నోరు మూత పడిపోద్దులేండి.
ఆ మాటలకి anamika ఏమీ మాట్లాడదు. ఇక కాంతం పని ముగించుకొని అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా,
కాంతం, ఏమీ అనుకోకుండా నాకు ఇంట్లో సాయం చేయడానికి రేపు వస్తావా? మేము ఇంటికి వచ్చేస్తున్నాం. రేపు మా ఆయన కూడా ఉండట్లేదు, ఇల్లు సర్దడానికి వస్తామని అడుగుతున్నాను. ఎందుకు రానమ్మాయి గారు, తప్పకుండా వస్తాను. ఎందుకు నువ్వు నన్ను అమ్మాయి గారని పిలుస్తున్నావు? anamika అనే పిలువు. మాకు డబ్బులు మాత్రమే వచ్చాయి, అంతేగాని పొగ రాలేదు.
ఆ మాటలకి కాంతం నవ్వుతూ సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరుసటి రోజు anamika కాంతం ఇద్దరు ఇల్లు సర్దుతూ ఉండగా శారద చూస్తుంది. కాంతం అక్కడ పని ముగించుకొని శారద వాళ్ళింటికెళ్తుంది.
ఏంటి దాని దగ్గర పనిచేస్తున్నావు? కొంపదీసి అద్దెకేమైనా ఇక్కడ దిగుతున్నారా? అయినా ఆరు వేల రూపాయలు వాళ్ళేం కడతారులే, అద్దె కట్టాల్సిన అవసరం వాళ్ళకేటమ్మా, ఇల్లే వాళ్ళదే.
ఆ మాట వినగానే అత్తగారు ఆశ్చర్యపోయి, మతిపోయిందా ఏంటి, దానికి ఇంత పెద్ద ఇల్లు ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతుంది. అప్పుడు కాంతం జరిగిన విషయం అంతా వివరంగా చెప్తుంది. ఆ మాటలు విన్న శారద,
పోనీలే, వాళ్ళు బాగుపడ్డారు. ఎక్కడున్నాళ్ళు సంతోషంగా ఉంటే అంతే చాలు.
భలే మాటలు మారుతారమ్మా మీరు. anamikaకు మాత్రం డబ్బు వచ్చినా రాకపోయినా ఎప్పుడూ ఒకేలాగుంది. మీరు anamika వాళ్ళకి డబ్బు రాగానే భలే మాటలు మార్చేస్తున్నారే. ఎప్పుడు ఆమె తిడతా శాపనర్థాలు పెట్టి మీరు మంచి కోరుకుంటున్నారంటే భలేగుందమ్మా. ఏంటే తిట్ల దండకం మొదలెట్టావు? నోరు మూసుకుని వెళ్ళి పని చేసుకో. ఉన్నది చెప్తే ఎందుకంత ఉలుకుపాటు?
అని కోపంగా కాంతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద ఎలా అయినా anamika వాళ్ళ దగ్గరకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ కాంతం మాత్రం అడ్డుకుంటూ ఉంటుంది. ఎందుకంటే anamika వాళ్ళ కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది. ఆమె అడుగు పెడితే మళ్లీ వాళ్ళ కాపురంలో నిప్పులు పోస్తుందనే ఉద్దేశంతో శారదని anamika దగ్గరికి చేరనివ్వదు. ఇక కొన్ని రోజుల తర్వాత కాంతం పూర్తిగా శారద దగ్గర పని మానేసి anamika దగ్గరే పనిలోకి చేరుతుంది. ఇక అప్పటి నుంచి శారద అసలు ఆ ఇంట్లోకి వెళ్ళటానికి సాధ్యం లేకుండా పోతుంది. ఏదేమైనా శారద లాంటి స్వార్థపరులు anamika లాంటి మంచి వాళ్ళ దగ్గర చేరకపోవటమే మంచిది. ఇలాంటి మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.